అమరావతిలో L&T శిక్షణ కేంద్రం. నెక్కల్లు సమీపంలో 369 కోట్లతో నిర్మాణం. రాజధాని అమరావతిలో L&T సంస్థ యువతకు శిక్షణ కేంద్రాన్ని నిర్మిస్తోంది. నెక్కల్లు సమీపంలో సీఆర్డీఏ కేటాయించిన 4 ఎకరాల భూమిలో కన్స్ట్రక్షన్ స్కిల్స్ ట్రైనింగ్ ఇనిస్టిట్యూట్ (CSI) కేంద్రానికి ఆ సంస్థ విజయవాడ క్లస్టర్ ప్రాజెక్ట్ మేనేజర్ వడ్డే వెంకటరెడ్డి, క్లస్టర్ హెడ్ (అకౌంట్స్, అడ్మినిస్ట్రేషన్) గాదె రామకృష్ణ, ప్రాజెక్ట్ డైరెక్టర్ ఎల్ ప్రభాకరన్లు బుధవారం భూమి పూజ నిర్వహించారు. నిర్మాణ రంగంలోని వివిధ అంశాలకు సంబంధించిన నైపుణ్య శిక్షణలో ఈ సంస్థకు విశేష అనుభవం ఉంది. ఆ రంగంలో యువతకు ఆధునిక శిక్షణ అందేలా 369 కోట్ల వ్యయంతో అత్యున్నత సాంకేతిక ప్రమాణాలతో ఈ కేంద్రాన్ని నిర్మిస్తోంది. ఫిబ్రవరి 2026 నుంచి శిక్షణ ప్రారంభిస్తామని ఆ సంస్థ ప్రతినిధులు తెలిపారు. ఈ కేంద్రం ద్వారా యువతకు నిర్మాణ రంగం సహా వివిధ పరిశ్రమల్లో ఉద్యోగ అవకాశాలు లభించడంతో పాటు రాజధానిలో పారిశ్రామిక అభివృద్ధికి ఊతం ఏర్పడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర 2047 లక్ష్య సాధనకు అనుగుణంగా రానున్న 15 ఏళ్లలో యువతకు నైపుణ్య శిక్షణ అందించి రాష్ట్రాన్ని గ్లోబల్ వర్క్ ఫోర్స్ హబ్గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా L&T కేంద్రాన్ని నిర్మిస్తోంది. భూమి పూజ చేస్తున్న L&T ప్రతినిధులు.